Hello guys, welcome back to my channel. ఈ వీడియో దేని గురించి అంటే అప్పుడే డెలివరీ అయిన మదర్ గురించి అనమాట. పచ్చిగా చెప్పాలంటే పచ్చి బాలంత గురించి అనమాట. పచ్చి బాలంత ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎట్లా ఉండాలో ఈ వీడియోలో మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మదర్ ఉంటుంది కదా, మదర్ ఎలాంటి అంటే new mother, new baby mother అయితే ఎట్లా ఉండాలో చెప్తా. అంటే 9 మంత్స్ వరకు Pregnant ఉంటుంది. 9 months or 10 months 40 weeks అయితే ఉంటుంది కదా Pregnant. సో ఆ 40 వీక్స్ మొత్తము, ఆ 9 మంత్స్ మొత్తము పేషెంట్ లాగానే ఉంటుంది ఆ మదర్, అంటే Pregnant లేడీ. ఎట్లా అంటే ఏ పని చేయలేము, సరిగ్గా తిరగలేము, ఎప్పుడు బేబీ బంప్ వేసుకొని ఉంటాం, కడుపుతోనే ఉంటాం కాబట్టి ఏ పని చేయబుద్ధి కాదు, తినము సరిగ్గా, తిన్నా కూడా ఒంటికి పట్టదు, బేబీకి వెళ్ళిపోతుంది. ఇంకోటి ఏంటంటే నీరసం వస్తుంది, టైర్డ్ అయిపోతాం, ఎప్పుడు పేషెంట్ లాగానే ఉంటాం. సో ఇవన్నీ డెలివరీ తర్వాత ఇంకా ఏంటంటే బ్లడ్ అంతా లాస్ అవుతుంది. ఒక బేబీకి బర్త్ ఇచ్చినామంటే చచ్చి బతికినంత అని అంటారు అప్పట్లో. సేమ్ ఇప్పుడు కూడా అలాంటి సిచ్యువేషనే. అట్లా ఉండే సిచ్యువేషన్ అప్పుడు అట్లీస్ట్ ఒక 6 మంత్స్ అన్నా రెస్ట్ తీసుకోవాలి. ఆ రెస్ట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉండాలో ఈ వీడియోలో మొత్తం మీకు చెప్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డెలివరీ తర్వాత మస్తు బ్లడ్ లాస్ అవుతుంది. నార్మల్ డెలివరీ కానీ, సి సెక్షన్ కానీ, అంటే ఆపరేషన్ కానీ ఏదైనా సరే బ్లడ్ లాస్ అవుతుంది. అన్ని డేస్ పీరియడ్స్ అంతా ఒకటేసారి వెళ్ళిపోయేసరికి మొత్తం ఎంత నీరసం అయితే మనకు 1 మంత్ పీరియడ్స్ అయితేనే మనం పండుకొని లేవలేము. అలాంటిది 9 మంత్స్ పీరియడ్స్ మొత్తం ఒకటేసారి వెళ్ళిపోయి భర్త వెళ్ళి అంటే బేబీకి బర్త్ ఇచ్చిన తర్వాత అంత బ్లడ్ చూసి మనకే కళ్ళు తిరుగుతుంది. ఇంకోటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకో, ఇప్పుడు చిన్న యాక్సిడెంట్ అయితేనే మనం రికవరీ కానికనే చాలా టైం పడుతుంది. అలాంటిది అది చచ్చి బతకడం అంటే చిన్న విషయమా చెప్పండి, కాదు కదా. కాబట్టి మనం ఒక అట్లీస్ట్ 6 మంత్స్ అన్న రెస్ట్ తీసుకోవాలి. ఆ రెస్ట్ ఎట్లా తీసుకోవాలో, ఎలా ఉండాలో ఈ వీడియోలో మీకు మొత్తం చెప్తాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బేబీకి బర్త్ ఇవ్వగానే మనకు బ్లడ్ లాస్ అయిపోతుంది కాబట్టి మన బాడీ అనేది పచ్చిగా అయిపోతుంది. అంటే చాలా సెన్సిటివ్ ఉంటుంది. మనకి ఈవెన్ ఎవరైనా ఇట్లా టచ్ చేసినా కూడా ఇట్లా నొప్పి లేసి అంత సెన్సిటివ్ అయిపోతుంది. ఎందుకంటే ఉన్న బ్లడ్ అంతా వెళ్ళిపోతుంది. మనం చాలా సెన్సిటివ్ అవుతాం కాబట్టి ఎవరైనా ముట్టుకున్నా టచ్ చేసినా కూడా నొప్పి లేస్తుంది. నేను చెప్తున్నా నిజంగా, నాకైతే మా హస్బెండ్ ఇట్లా పట్టుకున్నా కూడా ఇప్పటికీ నాకు నొప్పి లేస్తుంది. అది ఒక 1 ఇయర్ దాకా అట్లానే ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే చాలా సెన్సిటివ్గా ఉండాలి. బ్లడ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చోళ్ళలో దూదులు పెట్టుకోవడం కానీ, కాళ్ళకు సాక్సులు వేసుకోవడం కానీ, ఇంట్లో ఈవెన్ ఇంట్లో ఉన్నా సరే తిరిగినప్పుడైనా సరే చెప్పులన్నా సాక్సులు వేసుకొని ఉండాలి. అస్సలు కేర్లెస్గా అయితే అస్సలు ఉండకుండా. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన, నేను చేసిన తప్పు మీరు చేయొద్దని నేను చెప్తున్నా. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ నా డెలివరీ అయినప్పుడు ఇవన్నీ మస్తుగా చెప్తారు అప్పట్లో వాళ్ళు, ఇవన్నీ పాటించాలా, అప్పట్లో అవన్నీ చెప్పినట్టు వినాలా అని అనుకొని నేను అసలు వాడలే. తర్వాత నాకు తెలిసింది, ఏం తెలిసిందంటే సాక్సులు వేసుకోకపోయినా చెప్పులు వేసుకోకుండా తిరిగినామనుకో మన కాళ్ళు అనేది తిమ్మిరెక్కుతాయి, చేతులు కాళ్ళు తిమ్మిరెక్కుతాయి. చోళ్ళ దూది పెట్టుకోకపోయినాం అనుకో చోళ్ళ గాలి వెళ్ళిపోయి నెత్తి హెడ్డేక్ ఎట్లా నొప్పిలేస్తుంది అంటే భరించలేము, అది తర్వాత చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే చల్లనీళ్ళలో చేయి పెట్టడం, అస్సలు చల్లనీళ్ళ దగ్గరకే పోకండి మీరు 6 మంత్స్ దాకా. నేను ఏం చేసినా తెలుసా, డెలివరీ అయిన 2-3 డేస్కి 1 వీక్కే మొత్తం నార్మల్గా ఉండే, నార్మల్గా ఎట్లా ఉంటాం, నాకు నార్మల్ డెలివరీ అయింది. సో నార్మల్ డెలివరీ అయింది కదా, ఏముంటుందిలే అన్నట్టు నాకు చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. నేనే వాటర్లో ఉండేదాన్ని, వంట చేసుకునేదాన్ని, అసలు వేడి నీళ్ళు అనే మాటనే లేదు. ఈవెన్ వాష్రూమ్కి పోతే కూడా వేడి నీళ్ళు పెట్టుకొనే వాష్రూమ్కి వెళ్ళాలి, స్నానం చేస్తే కూడా వేడి నీళ్ళు, ప్రతి ఒక్క దానికి వేడి నీళ్ళు. ఏం పని చేయొద్దు అంటే మనకు ఓపిక ఉంటే చేయొచ్చు, కాకపోతే ఏంటంటే రెస్ట్ తీసుకోవాలి. అరే మనం యాక్టివ్ ఉన్నాం కదా అని అంటే పని అస్సలు చేయకండి, రెస్ట్ తీసుకోండి. ఎందుకంటే బేబీకి బర్త్ చెప్పిన కదా ఇంతకుముందే, ఒక చచ్చి బతికినట్టు. సో ఆ కొంచెం టైం అన్నా మీరు రెస్ట్ తీసుకుంటే మీ హెల్త్ బాగుంటుంది. మీరు తర్వాత అప్పుడు రెస్ట్ తీసుకునేది తర్వాత ఫ్యూచర్లో మీరు గట్టిగా పడతారు. నాలాగా నేను చేసిన తప్పు అయితే మీరు అస్సలు చేయకండి. నేను ఏంటంటే యాక్టివ్గా ఉన్నా కదా అని పనులు చేసుకునేదాన్ని, అన్ని పనులు చేసుకునేదాన్ని. ఇప్పుడు తెలుస్తుంది నాకు ఆ బాధ. ఎందుకంటే కొంచెం గాలి తగిలింది అనుకో, నా చెవులోకి వెళ్ళి హెడ్డేక్ నొప్పిలేసి హెడ్డేక్ ఫుల్ వస్తుంది, విపరీతంగా వస్తుంది, భరించలేనంత వస్తుంది, కాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతుంది కొంచెం గాలి పెట్టినా సరే. నేను అస్సలు ఉండలేను. ఇప్పుడు చలికాలం అయినా, ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి ఓకే, కానీ చలికాలం కొంచెం గాలి పెట్టింది అనుకో నేను ఉండలేను. ఇంకోటి ఏంటిది పత్యం అంటారు కదా, పత్యం అంటే పత్యం అంటూ అన్ని ఫుడ్ తినొచ్చు, ఏం కాదు. కాకపోతే కొన్ని అవాయిడ్ చేసే ఫుడ్స్ ఉంటాయి, వంకాయ అని, ఆలుగడ్డ, అవి ఎందుకంటే వాతం, అవి వాతం వల్ల ఏంటంటే ఇంకా తిమ్మిళ్ళు ఎక్కుతాయి, కాలు చేతులు పడిపోతాయి అంటారు. అవి నిజమే, నేను పట్టించుకోలే, నాకు తెలియక అంటే నేను తిన్నా అనమాట. తిన్న తర్వాత నాకు కాళ్ళు లేవలే, నేను షాక్ అయిపోయాను. ఇంకా బై గాడ్ గ్రేస్ ఏంటంటే నాకు ఏం కాలేదు. కాకపోతే అలాంటి ఫుడ్స్ తినకండి, అన్నీ తినండి, వంకాయ ఆలుగడ్డ గోకరకాయ తప్ప అన్నీ తినండి. ఇంకోటి ఏంటంటే పత్తం వేస్తారు, బాలంత కడి అని ఉంటుంది, బాలంత కడి అని, బాలంత ఉన్నప్పుడు ఆ కడి వేస్తారనమాట. సిరప్స్ కానీ లేదంటే ఇట్లా ఇలాచి మన గరం మసాలాస్ ఉంటాయి కదా, అలాంటివి ఉంటాయి, అట్లాంటివి ఉంటాయి. అవి దంచి ఇట్లా పొడి చేసి అవి ముద్దలా వేసుకొని తినాలన్నమాట. అవి కూడా హెల్త్కి మంచిది. నాకు అట్లా ఎవరు వేసేవాళ్ళు లేరు. ఒక ఫస్ట్ టైం డెలివరీ అప్పుడైతే ఎవరు వేయలేరు, నాకు మమ్మీ వాళ్ళ సైడ్ అయినా సరే అత్తయ్య వాళ్ళ సైడ్ అయినా ఎవరు వేయలేరు. సెకండ్ టైం మా మమ్మీ తీసుకొచ్చింది కానీ నేను వేసుకోలే, ఎవరు వేసుకుంటారు, వేసుకున్నా కూడా ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవాలి, వాటర్లో చేతులు పెట్టకుండా ఉండాలి, మనకి ఎవరైనా చూసుకోవాలి. సో నాకు అట్లా ఎవరు లేరు కాబట్టి నేను వేసుకోలే అనమాట. మీరు ఎవరైనా సపోర్ట్ తీసుకొని మీరు వేసుకోండి కంపల్సరీ, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు బ్యాక్ పెయిన్ కాకుండా కాళ్ళకి పెయిన్ కాకుండా ఉంటుంది. అట్లాంటివి వేసుకుంటే ఏంటంటే ఫ్యూచర్లో మీరు గట్టిగా ఉంటారు, ఇల్లుని మంచిగా చూసుకుంటారు. ఇలాంటి మిస్టేక్స్ అయితే మీరు చేయకుండా. నేను నా రెండు డెలివరీస్ అయినాయి, ఆ రెండు డెలివరీస్లలో నేను ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నా. అరే నాకు ఎవరు చేసలేగా, ఎవరు సపోర్ట్ తీసుకోవడం అవసరమా, నేను చేసుకుంటాను అస్సలు అనుకోకండి, చేసుకోండి. మీరు జాగ్రత్తగా ఉండండి, మీ పిల్లల్ని మంచిగా చూసుకోండి. అంటే మీరు ఎంత కేర్ తీసుకుంటారో మీ పిల్లల విషయంలో కూడా కేర్ తీసుకోండి. అయితే స్నానం చేపిస్తారు డెలివరీ బాలంతకి, ఆడ ఏడుస్తుంటే నేను ఎట్లా చెప్పాలి, ఇక్కడ తీసుకురా ఏడుస్తే.
మా వాడు ఏడుస్తున్నాడు అనమాట, వానికి షర్ట్ చేంజ్ చేస్తుంటే ఏడుస్తున్నాడు. ఇప్పుడే షర్ట్ చేంజ్ చేయాలి మా అత్తమ్మ కూడా. సో స్నానం చేపిస్తారు కదా బాలంతకి, అంటే స్నానాలు డే బై డే అట్లా చేపిస్తారు. కానీ అంటే ఒక 1 మంత్ దాకా అప్పుడప్పుడు చేసుకుంటే ఏం కాదు, ఒక 3 డేస్ 2 డేస్కు అప్పుడు ఇప్పుడు చేసుకుంటే ఓకే. మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసుకోండి. కాకపోతే 21 డేస్ తర్వాతనైతే బాలంతా కంపల్సరీ రెగ్యులర్గా స్నానం చేయాలి. పిల్లలకు కూడా రెగ్యులర్గా చేపియాలి. ఎందుకంటే బాలంతా స్నానం ఎందుకు చేయాలంటే చిన్నపిల్లలకి పాలు ఇస్తుంది కాబట్టి ఆ పాలు ఇచ్చినప్పుడు ఏంటంటే అంటే స్వెట్ ఫామ్ అవుతుంది బాలింతకి, పాల స్మెల్ అని ఆ స్వెట్ ఎక్కువ వస్తుంటుంది అనమాట. స్నానం ఎక్కువ అంటే మనం ఉన్న నార్మల్ డేస్లో ఉన్నంత నీట్గా హైజీనిక్గా అయితే డెలివరీ టైంలో ఉండం కాబట్టి రెగ్యులర్గా స్నానం చేస్తే ఏంటంటే మనకున్న బ్యాక్టీరియా కానీ మనకి ఉన్న ఏమన్నా బ్యాడ్ స్మెల్ కానీ అవన్నీ మన పిల్లలకు పోకుండా ఉంటే, మనం నీట్గా ఉంటే వాళ్ళకు కూడా ఏం కాదనమాట. సో మీరు బాలంతలైనా సరే 21 డేస్ తర్వాత మీరు రెగ్యులర్గా స్నానం చేయండి, మీ పిల్లలకు కూడా స్నానం చేపియండి. మనం పాలు ఇస్తాం కదా, ఆ పాలు స్మెల్ బ్యాడ్ స్మెల్ అవన్నీ కలిసిపోకుండా. ఇంకోటి మెయిన్ కేర్ ఏంటంటే మీ బట్టలు ఉంటాయి కదా, మీ బట్టలైనా పిల్లల బట్టలైనా సరే పిండిన తర్వాత కంఫర్ట్ లేదంటే డెటాల్ ఆ రెండింటితోని వాష్ చేసుకోండి. మంచి ఎంత మంచి హైజీనిక్గా ఉంటే మీకు అంత మంచిది. ఇంకోటి పసుపు ఉంటుంది కదా, బాడీకి అనేది స్నానం చేయించేటప్పుడు మన మమ్మీ వాళ్ళు పెడతారు ఎట్లాగో, బాడీ మొత్తం పసుపు పెట్టుకోవాలి. నేను మెయిన్ థింగ్ అంటే అవన్నీ నాకు అసలు నేను కేర్ చేయలేను, పెట్టుకోలేను. నేను చేసిన మిస్టేక్స్ అసలు మీరు చేయకండి. పసుపు ఎందుకు పెట్టుకోవాలంటే మనకి డెలివరీ తర్వాత బాడీ అంతా సెన్సిటివ్ అయిపోతుంది. అంత 9 మంత్స్ ఉన్నంత 9 మంత్స్ Pregnancy టైంలో ఏంటంటే మన బాడీలో మస్తు చేంజెస్ వస్తాయి అన్నమాట. ఆ చేంజెస్ వల్ల ఏంటంటే మన బాడీ మొత్తం బ్లాక్ అయిపోతుంటుంది. ఇక్కడ కడుపు దగ్గర కడుపు ఏమంటారు కడుపుతో ఉన్నప్పుడు ఇట్లా స్ట్రెచ్ మార్క్స్ కానీ అవన్నీ వస్తాయి. ఇది పసుపు ఏంటంటే యాంటీబయాటిక్ అన్నమాట. ఇవన్నిటికీ బ్లాక్ అంటే బ్లాక్ దానికి స్ట్రెచ్ మార్క్స్కి ఇవన్నిటికీ యాంటీబయాటిక్. సో పసుపు పెట్టి పసుపు వేపాకు ఉంటుంది చూడు, వేపాకు ఇవి రెండు మిక్స్ చేసుకొని వేపాకు పేస్ట్ చేసుకొని దాంట్లో పసుపు యాడ్ చేసుకొని స్నానం ఒళ్ళంతా పెట్టుకొని స్నానం చేసుకున్నాం అనుకోండి చాలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత సోప్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. అట్లా 21 అట్లీస్ట్ 21 డేస్ దాకా పెట్టుకోండి. పెట్టుకుంటే ఏంటంటే మనకున్న అంత హాస్పిటల్లో డెలివరీ చేసిన తర్వాత మనం అట్లీస్ట్ ఒక 5 డేస్ అయినా స్నానం చేయకుండా ఉంటాం. అంటే డెలివరీ తర్వాత చేయం కదా అప్పుడే. సో అదంతా ఉన్నంత మైల కానీ అన్ని Pregnancy టైంలో ఉన్నంత ట్యాన్ మొత్తం పోవాలంటే అట్లా 21 డేస్ వరకన్నా చేసుకోండి. చేసుకుంటే అట్లా స్నానం చేసుకుంటే ఉన్నదంతా వెళ్ళిపోతుంది. లేదంటే అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది, అట్లనే మైల మైల ఉండిపోతుంది. అట్లా ఇట్లా ముళ్ళు ఎక్కుతుంది అని అంటారు మా అత్తమ్మ అని చెప్తుంది, కానీ నేను పెట్టుకోకపోయేదాన్ని. సో నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకుండా, ఎందుకంటే నాకు ఎందుకు పెట్టుకోలేదంటే బద్ధకం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మెయిన్ బద్ధకం, ఎవడు పెట్టుకుంటారులే అన్నట్టు లైట్ తీసుకున్నా. అంటే నాకు సెకండ్ Pregnancy లో తెలిసిందనమాట. ఫస్ట్ Pregnancy లో పెట్టుకోలేదు, సెకండ్ Pregnancy లో ఏంటంటే నాకు దురద పెట్టేది బాగా. ఎందుకంటే ఫస్ట్ Pregnancy లో నేను పసుపు పెట్టుకోకపోయేదాన్ని, డైరెక్ట్ నార్మల్గా ఎట్లా స్నానం చేసుకుంటా అట్లనే చేసుకునేదాన్ని. ఇంకోటి ఏంటంటే మెయిన్ పీరియడ్ అంటే డెలివరీ తర్వాత పీరియడ్స్ అవుతుంది కదా, ఆ పీరియడ్స్ అయ్యేటప్పుడు చెప్తున్నా కదా నార్మల్గా 5 days 6 days 1 weeks దాకా స్నానం చేపారు స్టార్టింగ్. అప్పుడు ఏంటంటే మీరు కొంచెం నీట్గా ఉండండి, ఇరిటేషన్ కాకుండా. అంటే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి ఏంటంటే కింద కింద స్టిచ్చెస్ ఇస్తారు, అక్కడ స్టిచ్చెస్ వేసిన దగ్గర నీట్గా ఉండండి. స్టిచ్చెస్ పోవడానికి కొన్ని మందులు ఉంటాయి, పౌడర్స్ ఉంటాయి, అవి వేసుకోండి. లేదంటే నార్మల్గా కూడా న్యాచురల్గా కూడా క్యూర్ అయితే, సో అక్కడ మీరు ప్రైవేట్ ప్లేసెస్ దగ్గర కూడా నీట్గా ఉండండి. మళ్ళీ డెలివరీ తర్వాత పీరియడ్స్ అనేది ఒక్కసారి డెలివరీ అయినప్పుడు అయిందనుకో, మళ్ళీ ఒక 8 months తర్వాత అవుతుంది, కొంతమందికి 7 months తర్వాత అవుతుంది, 6 months తర్వాత అవుతుంది. అరే నాకు డెలివరీ అయ్యి ఇన్ని మంత్స్ అవుతుంది ఇంకా పీరియడ్స్ అవుతలేదని అట్లా టెన్షన్ పడకండి. ఎందుకంటే నాకు కూడా డెలివరీ అయిన తర్వాత 7 monthsకి అయిందనమాట. అప్పుడు నేను డాక్టర్కి అడిగితే ఇది ఏం కాదమ్మా నార్మల్ అవుతుంది, ఎందుకంటే డెలివరీ టైంలో చాలా ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది కాబట్టి కొన్ని అంటే బ్లీడింగ్ అవుతుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది మళ్ళీ బ్లడ్ రావడానికి. సో ఏమంటే పీరియడ్స్ కావడానికి టైం పడుతుంది. సో ఇలాంటి టెన్షన్స్ పెట్టుకోకుండా హ్యాపీగా ఉండండి. ఎవరైతే న్యూ మామ్స్ ఉంటారో, కొత్త కొత్తగా డెలివరీ అయిన వాళ్ళు ఈ వీడియో అయితే పక్కా చూడండి. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న విషయాలకి టెన్షన్ పడకండి. ఫస్ట్ టైం అయిన వాళ్ళైతే చాలా టెన్షన్ పడతారు. చిన్న చిన్న బేబీ తుమ్మినా టెన్షన్ పడతారు, దగ్గిన సిరప్స్ వేస్తే వాళ్ళు ఏడుస్తున్నా కూడా దగ్గు భయపడతారు. ఇలాంటి టెన్షన్స్ ఉంటాయి నాకు తెలుసు, ఎందుకంటే నేను కూడా ఇద్దరు పిల్లల తల్లిని కాబట్టి మీకు కొంచెమన్నా ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే తీస్తున్నా. ఎవరైతే న్యూ మామ్స్ ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి, మీరైతే మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. నేను కూడా తీసుకోక ఇప్పుడు ఫీల్ అవుతున్నా, ఇంకా ఫ్యూచర్లో ఎంత ఉందో నాకు తెలియదు కానీ ఇప్పుడైతే ఫీల్ అవుతున్నా. సో మీరు కూడా ఇలాంటివి కేర్ఫుల్గా ఉంటారని అనుకుంటూ thank you. ఈ వీడియో అయితే అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. Thank you.